చోడవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా KSNS రాజుకి టీడీపీ అధిష్టానం నాలుగోసారి అయితే అవకాశం కల్పించిందని చెప్పవచ్చు. ప్రచారంలో కూడా దూసుకుపోతూ ఉన్నారు. ఎక్కడికెళ్ళా కూడా ప్రజలైతే మంగళహారతులు పెడతా ఉన్నారు. నాలుగు మండలాల కేడర్లో కూడా ఉత్సాహం పెంచుతూ KSNS రాజు అయితే మాత్రం ప్రచారం ఊపందించారని చెప్పవచ్చు. అయితే మనతో పాటు KSNS రాజు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఒకసారి కాదు, రెండుసారి కాదు, నాలుగోసారి కూడా మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని వరించిన పరిస్థితి ఉంది. ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
నేను నాలుగోసారి తెలుగుదేశం పార్టీ తరఫున చోడవరం శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం నాకు రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, దాని కారకులు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఒకటైతే, నేను నా సర్వం నా తల్లి తండ్రి గురువు దైవులా భావించిన మా పెద్దలు మాజీ ముఖ్యమంత్రులు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా CHANDRABABU నాయుడు గారి ఆశీస్సుల వల్లే నేను ఇక్కడ అభ్యర్థిని కాగలిగాను. మళ్ళీ పోటీ చేస్తాను. ప్రజలు అందరూ కూడా నా పట్ల సానుకూలంగా ఉండడం వల్ల ఆ భావాన్ని గ్రహించి ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని వారు నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మరి ఆ నిర్ణయం మేరకు ఈరోజు చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, నాయకులు, పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజానీకం ఏమని చెప్పి ఆదరిస్తున్నారు. దానికి ప్రధాన కారణం గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో జరుగుతున్న కార్యక్రమాలకి ప్రజలు బేరీజు వేసుకొని పోల్చుకొని ఈ ప్రభుత్వం చేసినటువంటి పనుల్ని వారెవ్వరూ కూడా మరి సానుకూలంగా లేక ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం మీద తీవ్రంగా తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. అలాగే మా కార్యకర్తలు, నాయకులు, JANASENA పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు. రెండోది నేనేమో చేసిందా మీరు చెప్పారు, తెలుగుదేశం పార్టీ తరపున మీరు పోటీ చేస్తారు అభ్యర్థులు. నేను తెలుగుదేశం పార్టీ కాదండి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, NDA ఉమ్మడి అభ్యర్థి నేను. కాబట్టి ఖచ్చితంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కార్యకర్తల, నాయకుల యొక్క అభిప్రాయాలు, మనోభావాలకు అనుగుణంగా తప్పకుండా పనిచేస్తాం. వెళ్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప కొత్తగా వీళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ మార్పు అయితే మాత్రం ఎక్కడ కూడా కనబడలేదండి. ఇంకా అప్పుడు చేసిన కార్యక్రమాలు అవన్నీ కూడా 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయిపోయాయి కాబట్టి ఆ పనులన్నీ కూడా మళ్ళీ క్షీణించి కొన్ని భవనాలు అయితే పాతబడిపోయి, రోడ్లు వేస్తే పాడైపోయి ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. దాన్ని మరమ్మతులు చేపట్టిన పరిస్థితి కూడా దాఖలాలు మాకు కనబడలేదు. మా ఎన్నికల ప్రచార సందర్భంగా వాళ్ళందరూ కూడా, బాబు ఆవేళ మీరేసిన రోడ్డు ఇలాగ ఉన్నది, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏం చేయలేదండం, తప్పకుండా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందమ్మా, దీన్ని మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుందాం అని చెప్పేసి మీ హామీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజానీకం అయితే మాత్రం తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సాగనంపడం కోసం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటాం.
అంటే ప్రధానంగా చూసినట్టయితే మీ అధినేత ఇప్పటికే మేనిఫెస్టో కూడా గత 6 నెలల క్రితమే ప్రకటించిన పరిస్థితి ఉంది. లోకేష్ యువగళంలో కూడా ఏదైతే సూపర్ 6 పేరుతో అనేక అంశాలు కూడా అందులో పొందుపరిచారు. సూపర్ 6లో ఉన్న ప్రధానమైన అంశాలు ఏమిటి, వాటిని ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్తారు?
సూపర్ 6 అనేది మా మేనిఫెస్టో కాదండి. సూపర్ 6 అనేది మా పార్టీ ఇచ్చింది. మా పార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన వరాలు, అది సూపర్ 6, దానికి పేరుంది. ఇది మేనిఫెస్టో అన్నది వేరు. ఎన్నికల ముందు రిలీజ్ చేసేది మేనిఫెస్టో, ఎన్నికలకు ముందు రిలీజ్ చేసేది ఉమ్మడి మేనిఫెస్టో. ఇప్పుడు రేపు రిలీజ్ చేయబోయేది దాంట్లో కూడా సూపర్ 6 అంశాలన్నీ కూడా ఉండొచ్చు. దానికి ఏమైనా ఇంకా మెరుగైనటువంటివి ఆలోచనతో కూడుకున్నటువంటి ప్రణాళిక కూడా ఉండొచ్చు. కాబట్టి దానికి సూపర్ 6 ప్రధానిగా తీసుకెళ్ళాం. అలాగే సూపర్ 6లో చెప్పిన మాట తప్పుతామని మాత్రం ఎవరు కూడా భావించొద్దండి. ఇంకా సూపర్ 6 కంటే మెరుగైనటువంటి మేనిఫెస్టో వస్తుంది అన్నది నా యొక్క అభిప్రాయం.
రైట్, గత 10 సంవత్సరాలుగా మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా 2 పర్యాయాలు కూడా కొనసాగిన పరిస్థితి ఉంది. అయితే 2019లో కూడా ఓటమి పాలైన పరిస్థితి ఉంది. మరలా రేపు ఎమ్మెల్యేగా గెలుపొందితే ఎటువంటి అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు? అంటే మీ హయాంలో మిగిలిపోయిన పనులు ఏంటి, రేపు ఎటువంటి అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు?
2009-14 మొదటిసారి నేను శాసనసభ్యుడు అయినప్పుడు నియోజకవర్గం అంతా తిరిగానండి. అనేక సమస్యలు గుర్తించాను. భగవంతుని దయ వల్ల 2014లో ఇక్కడ నాకు అవకాశం వచ్చింది, ప్రభుత్వం వచ్చింది. 14-19 ఒక స్వర్ణయుగం చోడవరం నియోజకవర్గానికి మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, పంచాయతీ బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, సబ్ సెంటర్స్ కానీ, ఒకటి కాదు రెండు కాదండి, అలాగే పశువుల షెడ్లకు కానీ అనేక అభివృద్ధి, అలాగే జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, బిల్డింగ్లు, పోర్ట్లు, హాస్పిటళ్ళు, పాలిటెక్నిక్ కాలేజు, అంబేద్కర్ భవనం, రైతు బజార్లు చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు కోట్లాది రూపాయలు శాంక్షన్ తెచ్చి నీరు చెట్టు కానీ అన్నీ చేశాం. అయితే ప్రధానంగా ఒకటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం, చోడవరం నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకి సాగునీరు అందించే పథకం, దానికి ఏమైనా శాంక్షన్ తెచ్చి శంకుస్థాపన చేసి పనులు కూడా ప్రారంభించే స్థితికి తీసుకొచ్చాక మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి మా ప్రభుత్వంలో ఏ స్థితిలో ఉన్నదో ఇవాళ కూడా అదే స్థితిలో కొనసాగే పరిస్థితి ఉన్నది తప్ప ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. అలాగే ఇప్పుడు నర్సీపట్నం నుంచి చోడవరం మీదుగా సబ్బవరం వరకు ఉన్నటువంటి రోడ్డుని 100 ఫీట్ రోడ్డు చేయడానికి మేము నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ స్టేజ్ తీసుకొచ్చాం. అది కూడా ఎక్కడుంది అక్కడే ఉంది. కాబట్టి ఇవన్నీ ఈ రేపు భగవంతుడి దయ వల్ల ప్రజల యొక్క సహాయ సహకారం, కార్యకర్తల నాయకుల యొక్క కష్టం ఫలితంగా అధికారంలో భగవంతుడి దయ వల్ల విజయం వరించి మేము మా ప్రభుత్వం నేను గెలిచి ప్రభుత్వం ఏర్పడితే మాత్రం తప్పకుండా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి రైతులకు సంబంధించి 1,00,000 ఎకరాలు సాగునీరు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో అదే నా ప్రధానమైనటువంటి వాగ్దానం. రెండు, ఏవైతే రోడ్లు ఉన్నాయో రహదారులు, ప్రధానంగా బిఎన్ రోడ్డు, భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు అనుకోండి, అలాగే మండలాల్లో ఉన్నటువంటి రోడ్లు అనుకోండి, చాలా శిథిలమైపోయి ఆ రోడ్లన్నింటినీ కూడా మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. సంక్షేమ కార్యక్రమాలను ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినవి రాష్ట్ర వ్యాప్తంగా వర్తిస్తాయి. అమ్మఒడి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకరికి ఇస్తారంటే అది ధర్మశ్రీ గారు గొప్పతనం నా గొప్పతనం కాదండి, అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినటువంటి అవుతుంది. అలాగే మా CHANDRABABU నాయుడు గారు కూడా మొన్న నిన్న చెప్పారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు అందరూ ఇస్తామని. అది నా అకౌంట్లో వేసుకోను, అది CHANDRABABU నాయుడు గారు ఇచ్చినటువంటి మాట, ఆయన నెరవేర్చిన వాగ్దానం అది. కాబట్టి నేను కోరేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకి అన్ని ఇళ్ళకి వెళ్తున్నటువంటి పథకాలు అనేది మా ప్రభుత్వం, మా పార్టీ, మా ఉమ్మడి మేనిఫెస్టో, మా ఎన్డీఏలో ఉన్న భాగస్వాములు అందరం కలిపి చేసింది. అది కాకుండా ఎడిషనల్గా నేను చేయదలుచుకుంది ఒకటి ఉత్తరాంధ్ర సూర్యసేవంతి, రెండు మరమ్మతు రోడ్లు మరమ్మతు, మూడు భారతీయ జనతా పార్టీ అందరం కలిసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి భగవద్ దయ వల్ల మనకి సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థి వచ్చారు కాబట్టి కేంద్రంలో ఆయనకి పలుకుబడి ఉంది కాబట్టి ఆయన పలుకుబడి మన నియోజకవర్గంలో పనులకు ఉపయోగపడతానని ఆశతో నేను ఉన్నాను. తప్పకుండా ఆ కార్యక్రమాలను నెరవేర్చి చోడవరం ప్రాంతంలో మరి ఈ రోడ్ల మరమ్మతు కానీ, సోర్ ఫ్యాక్టరీ కానీ, కృషి విజ్ఞాన కేంద్రం కానీ, విత్తన అభివృద్ధి పరిశోధన కేంద్రం కానీ, అలాగే ఇంటింటికి కొళాయి కూడా అరకొరగా చేశారు. భూమి రీసర్వే కూడా సరైన శాస్త్రీయ విధానంలో జరగలేదు. ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా రివైవ్ చేసి మళ్ళీ నియోజకవర్గంలో గాడి తప్పని పరిపాలన గాడిలో పెట్టే ప్రయత్నం పని అయితే చేస్తాం. రెండోది ఇంకోటి ఏంటి, ఈ ప్రభుత్వ పరిపాలనలో విచ్చలవిడిగా అవినీతి కార్యక్రమాలు జరిగాయి, ప్రజానీకం గగ్గోలు పెడుతున్నారు. అదైతే మాత్రం మా ప్రభుత్వంలో జరగకుండా ప్రజలు స్వేచ్ఛగా హాయిగా ఉండేటట్టు మాత్రం చర్యలు చేపడతానని చెప్పి మాటిస్తాను.
రైట్, ఇప్పుడు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో చూసినట్టయితే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. నూతనంగా అనకాపల్లి పార్లమెంట్కి సంబంధించి సీఎం రమేష్ మీ కూటమిలో భాగంగా బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేయబోతా ఉన్నారు. దాని యొక్క ఇంపాక్ట్ కావచ్చు, 7 నియోజకవర్గాలపై ఎంతలో పడే అవకాశం ఉంది?
అదే మేము చెప్తానండి, సీఎం రమేష్ గారు అభ్యర్థి అవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే వార్డు నెంబర్ అనేవారు స్థానికుడై ఉండాలి, పార్లమెంట్ మెంబర్ అన్నారు పలుకుబడుతూ ఉండాలి. కాబట్టి ఆయన పలుకుబడగలిగినటువంటి వ్యక్తి రేపు ఢిల్లీలో పనులు అవ్వాలి మనకి. కాబట్టి ఢిల్లీలో ఎవరికైతే పలుకుబడి ఉందో, ఎవరికైతే పనులు చేయించగలరో అటువంటి ఆయన అభ్యర్థిగా వచ్చారు కాబట్టి మాకు ఆనందంగా ఉంది. మీ ఎంపీ గారిని గెలిపించుకోవడానికి మా సర్వశక్తులు మేము పనిచేస్తాం. కాబట్టి రేపు ఆయన ఎంపీ గెలిచారనుకోండి, నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. ఆ డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి వెళ్ళరు, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళగలరు. ఎవరైనా కేంద్రంలో ఢిల్లీలో 12 సంవత్సరాలు ఆయన రాజ్యసభ మెంబర్గా ఉన్నారు కాబట్టి వారికి ఉన్న పరిచయాలు స్నేహాలు మన ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతాయన్న ఆశతో ఉన్నాం మేము.
ఫైనల్గా జెండాలు జత కట్టడమే మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా అంటారు, ఏం చెప్తారు?
జగన్ గారు అయితే మాత్రం గుడి కట్టుకున్నారండి, జనం గుండెల్లో అయితే జగన్ గారు ఉన్నారు. కారణం ఏంటంటే ఇలాంటి పరిపాలన ఎప్పుడూ మనం చూడలేదు. వాళ్ళ నాన్నగారిలాగా ఏదో ఒకటో రెండు మంచి పనులు చేస్తాడేమో అని ఆశపడినందుకు ఆయన గుండెలో గుడే కాదండి, గుండెల్లో దడ కూడా పుట్టించాడు. గుండెలో గుడే కాదు, గుండెల్లో దడ కూడా పుట్టించాడు. ఈయనగా మనం ఓటేసాం ఇలాంటి వ్యక్తిగా అని చెప్పేసి అని. నన్ను అడిగితే మాత్రం ఎప్పుడైనా హ్యూమన్ సైకాలజీ నేను చెప్తానండి, మంచి చేసిన వాడిని మర్చిపోతారు తప్ప చెడు చేసిన వాడిని మర్చిపోరు. జగన్ గారిని మాత్రం మర్చిపోరండి ఆ విషయంలో. ఆయన పేరు చెప్తేనే తుల్లిపడేటట్టు ఉన్నది వాళ్ళ రాష్ట్రం అంతా కూడా. అందరూ కూడా భయపడుతున్నారు. ఎంత వేగంగా ఎలక్షన్ వస్తుందో, మీ ఇంటింటి తిరుగుతున్నాం, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో మేము చూస్తున్నాం అండి. మాకెందుకు మీరు చెప్పడం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఓటేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తామని ప్రజలకు ఎవరు కేకే చెప్తున్నారండి.
ఫైనల్గా ఒక మాట చెప్పండి, నాలుగోసారి కూడా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించడంతో కూడా కొంతమంది ఏదైతే జనసేన పార్టీ తరపున కానివచ్చు, మీ పార్టీలోనే విభేదాలు వచ్చాయి, అంతర్గత విభేదాలు కూడా ఉన్నాయన్నారు. వాటిని ప్రస్తుతం అయితే సర్దుమణిగా ఏ విధంగా వాటికి చెక్ పెట్టారు?
100% ఆశించడం మాట వాస్తవం అండి. రాకపోవడం వల్ల మనస్తాపం చెందడం అన్నది మానవ సహజం అండి. దానివల్ల కొంత ఏమని చెప్పేసి బాధలు ఉండడం అన్నది సహజం అండి. దానికి కొంత సమయం మనం మానసికంగా సిద్ధం పడడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం కూడా జరిగిందండి. మాలో మాకు ఇంట్లోనేమని చెప్పేసి భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటాయి ఒక ఇష్యూ మీద.
ఎస్,
అలాగే ఆశించిన తర్వాత రాకపోయినప్పుడు కొంత బాధ అనుచరులు కానీ సహచరులు కానీ ఉండడం ఇవన్నీ కూడా సహజం. అది అవన్నీ కూడా సమసిపోయాయి. అందరం కూడా మళ్ళీ కలిసికట్టుగా పనిచేసి మా ఎజెండా ఒకటే, తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్న ఒక ఎజెండా అయితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దరిద్రాన్ని రాష్ట్రానికి నియోజకవర్గానికి వదిలించాలన్న ఆలోచన ఒకటైతే, చోడవరం నియోజకవర్గాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపించి పూర్వవైపు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మీ అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఎటువంటి విభేదాలు లేవండి. అందరూ ఒకే తాటి మీద ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీని గెలిపించి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి చేసి చోడవరం ప్రాంతాన్ని అభివృద్ధి పరచడం మాది ఉన్నటువంటి ప్రధాన ధ్యేయం. దాన్ని తప్పకుండా సాధిస్తారనే నమ్మకం అయితే నాకు విశ్వాసం ఉన్నది.
ఫైనల్గా ఒక మాట అయితే చెప్పండి, TRUTHNEWS ఛానల్ ద్వారా చోడవరం ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఈ ఎన్నికలు ఎంత మెజార్టీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేనైతే మాత్రం మెజార్టీ అన్నది ప్రజల చేతుల్లో ఉందండి. నేను ప్రజానాయకానికి ఇచ్చే ప్రధాన హామీ అయితే మాత్రం ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు ధర్మశ్రీ గారు అందుబాటులో లేరు. ఆయన ఏమని చేసి డబ్బు సంపాదన ప్రధాన ఎజెండా, మూడోది ఏమని చేసి కక్ష సాధింపు, ఇలాగ అనేక పరిపాలన మీద అవగాహన లేదు, అభివృద్ధి మీద అవగాహన లేదు. అవగాహన లేదనడానికి కారణం ఏంటంటే నర్సీపట్నం నుంచి చోడవరం లేదంటే వెంకన్నపాలెం, తర్వాత ఏమని చేసి గంధవరం కానీ అటు అడ్డూరు వెళ్ళే రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మీరు చూశారు. అది సిమెంట్ రోడ్డు అంటారా మీరు, తారు రోడ్డు అంటారా, గ్రావెల్ రోడ్డు అంటారా, ఏ రోడ్డు అంటారు మీరు? కారణం ఏంటంటే ఆయనకు అవగాహన లేదు, ఇన్వాల్వ్ కాలేదు. నేనైతే ప్రజానికి ఇచ్చిన హామీ ఒకటి, ఫస్ట్ నేను గతంలో ఇచ్చినప్పుడు ఇచ్చిన అందుబాటులో ఉంటాను, నాకే వ్యాపకం లేదు, ప్రజలకు సేవ చేయడమే నాకు ఉన్నటువంటి పని. రెండు, చెప్పింది విని నేను ఎంతవరకు ఉపయోగపడగలుగుతానని చేస్తాను, అవినీతికి పాల్పడను, ఎవ్వరికి ఇబ్బంది కలిగించను. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా, ఇవాళ అందరూ కూడా ఏమో మాట్లాడితే ఏంటి జరుగుతుందో, అడి ప్రశ్నిస్తే ఏంటంటారు అని. నేను ప్రశ్న ఏ విధంగా తీసుకుంటానంటే, కొంతమంది మా అనుచరులు సహచరులు చెప్తారు 100 మంది వచ్చేసారు ఆ వీధి నుంచి అని. నా మనసులో ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఆలోచిస్తాను. నా మనసులో నా అభిప్రాయం, 100 మంది నా దగ్గరికి వచ్చి పని కావాలని కోరారంటే ఆ 100 మందికి నా పట్ల విశ్వాసం ఉన్నది, అడిగితే చేస్తాడు, ఈ దృష్టిలో పెడితే సమస్య పరిష్కారం అవుద్దని ఆ విధంగా నేను భావిస్తాను. తప్పకుండా ఎంతమంది వచ్చి అడిగితే ఆ పని చేస్తాను. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నాం, ఏమై పని అవ్వలేదు అంటున్నారు కదా, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళలేకపోయారని. ఎందుకంటే ఆయన దొరకడు, చెప్పినా జరగదు, ఆయన మీద మాకు నమ్మకం లేదు, చెప్పి సుఖం ఉన్నది, మా టైం వేస్ట్ అంటున్నారు. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటాను, సమస్యలు వింటాను, పరిష్కరిస్తాను.
ఒకప్పుడు టీడీపీ కంచుకోట ఉన్న చోడవరంలో మరలా టీడీపీ జెండా ఎగరవేసి అధినేతకి కూడా బహుమానం ఇస్తామని చెప్తున్నారు JANASENA టీడీపీ బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి KSNS రాజు. వీడియో సూర్యతో కిట్టు, TRUTHNEWS, చోడవరం.